Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్లు పంపిణీ చేసే జిల్లాల లిస్ట్ అనేది విడుదల కావడం అయితే జరిగిందండి. మనకు ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్టయితే ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 20 జిల్లాల నుంచి 24 జిల్లాలలోనైతే మనకి కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తున్నట్టుగా, అలాగే బ్యాంక్ అకౌంట్ల ద్వారా, పోస్ట్ ఆఫీసుల ద్వారా మనకి కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నట్టుగా మన గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క ఉత్తర్వులు అలాగే జీవో అనేది విడుదల చేయడం అయితే జరిగింది. అదేవిధంగా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ పెన్షన్ల సందడిపై, పెన్షన్లపై మాట్లాడుతూ 2025లో ఖచ్చితంగా ఈ కొత్త పెన్షన్లను అనేది విడుదల చేయాలని ఖచ్చితంగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి తీపి కబురు అనేది విడుదల చేయడం అయితే జరిగిందని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఈరోజు ఏ ఏ జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు పంపిణీ ప్రారంభమిస్తున్నారో ఈ వీడియోని అయితే తెలుసుకుందాం. అదేవిధంగా మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఎన్నికల హామీ మేనిఫెస్టోలో ఇచ్చిన హామీని నెరవేర్చుకునేందుకు కొత్త పెన్షన్లు జమ చేస్తున్నారా లేదా, అదేవిధంగా ఈరోజు ఇవ్వబోయే పెన్షన్ అనేది కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్లా మనకి, అదేవిధంగా డిసెంబర్ నెల, నవంబర్ నెల చాలామందికి కట్ అయిన పెన్షన్లు అయితే ఉన్నాయి. సో ఆ పెన్షన్లు మళ్ళీ తిరిగి ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలి, అదేవిధంగా మనకి కొత్త పెన్షన్లు ఈ మనకైతే పంచుతున్న పెన్షన్లు నేరుగా తొందరగా మీ ఖాతాలో జమ కావాలంటే ఏం చేయాలో కూడా మీకు వీడియోలో అర్థమయ్యే విధంగా పూర్తి స్పష్టత సమాచారం అనేది మీకైతే అందిస్తాను. కాబట్టి సో ఖచ్చితంగా వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ కొత్త పెన్షన్లు ప్రారంభమిస్తే, పంపిణీ చేస్తే తొందరగా మీ అకౌంట్లో జమ కావాలంటే ఏం చేయాలో ఈ వీడియోలో మీకు తప్పకుండా అందిస్తాను. కాబట్టి సో ఖచ్చితంగా ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియోని చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సో తప్పకుండా ఈ వీడియోని కనీసం మనకైతే ఒక 500 లైక్లు అనేది చేయండి. సో మీరు లైక్ చేయడం ద్వారా తెలియని వారికి కూడా ఈ అప్డేట్ అనేది వెళ్తుంది కాబట్టి సో ఖచ్చితంగా ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ న్యూస్ అనేది అప్డేట్స్ అనేది మనకి తొందరగా డైలీ డైలీ అప్డేట్స్ అనేది ఉంటాయి. కాబట్టి ఈ వీడియోని మీ బంధుమిత్రులకు కూడా షేర్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న కొత్త పెన్షన్ లబ్ధిదారులకు అలాగే పాత పెన్షన్ లబ్ధిదారులకు మనకి కీలకమైన అప్డేట్ సమావేశం అనేది విడుదల చేయడం అయితే జరిగిందండి. మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మనకి చాలామందికి పెన్షన్లు అనేది కట్ కావడం అయితే జరిగింది. అదేవిధంగా కట్ అయిన పెన్షన్లు ఇంకా కూడా జమ చేయలేదని అయితే చాలామంది పెన్షన్ లబ్ధిదారులు మనకి కొత్త పెన్షన్లపైనే ఆధారపడి ఉన్నారని అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు సమావేశంలో మాట్లాడుతూ మనకి కొత్త పెన్షన్ల పైన అనేకటువంటి కొత్త అప్డేట్స్ అనేది తీసుకొని రావడం అయితే జరిగింది.
ఈ కొత్త పెన్షన్లు పంపిణీ సమయంలో కూడా కీలకమైన స్ట్రిక్ట్ రూల్స్తో పాటిస్తూ ఓన్లీ అర్హులకు మాత్రమే ఈ కొత్త పెన్షన్లు జమ చేయాలని అయితే మనకి చెప్పడం అయితే జరిగిందండి. అదేవిధంగా ఈ కొత్త పెన్షన్లు నేరుగా తొందరగా మీ ఖాతాలో జమ కావాలంటే సో తప్పకుండా మీ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ అనేది చేయించుకోండి. సో అప్పుడే మీ ఖాతాల్లో ఈ పంచుతున్న పెన్షన్లు అనేది బ్యాంక్ అకౌంట్లో ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వాళ్ళకి తప్పకుండా తొందరగా రావడానికి చాలా వరకు అవకాశాలు ఉంటాయని అయితే మీరు ఇక్కడ తెలుసుకోవచ్చు. అదేవిధంగా మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో మనకి కొత్త పెన్షన్లు పంపిణీ చేస్తున్నారంటే మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిజామాబాద్, కరీంనగర్, కామారెడ్డి, నిర్మల్, రంగారెడ్డి, సంగారెడ్డి, మంచిర్యాల, సిరిసిల్ల, నాగర్ కర్నూలు, నల్గొండ, మహబూబ్ నగర్, మెదక్, సిద్దిపేట మనకి ఇటువంటి జిల్లాలలో ఈరోజు ఈ కొత్త పెన్షన్లను పంపిణీ చేస్తున్నట్టుగా మనకి గంట క్రితమే అప్డేట్ అనేది రావడం అయితే జరిగిందండి. సో అప్డేట్ని తీసుకొని మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. సో మొత్తంగా ఎన్ని జిల్లాలలో ఈరోజు మనకి పెన్షన్లను ఈ జిల్లాలలో మొదటిగా జమ చేస్తున్నారంట. అవి కొత్త పెన్షన్లు. అలాగే అదేవిధంగా మనకి ఎవరికైతే పాత పెన్షన్లు అయితే ఎవరికైతే కట్ అయినాయో సో వారందరికీ కలుపుకొని మనకి ఈరోజు ఈ పెన్షన్లు అనేది జమ చేస్తున్నట్టుగానైతే అప్డేట్ అయితే ఉంది. సో ఇప్పుడున్న అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.